ఏపీలో జనసేన పార్టీ ఇప్పుడు సక్సెస్ మోడ్లో ఉంది. ఇలాంటి సమయంలో ట్రాక్ తప్పి అనవసర విషయాల మీద దృష్టి పెడితే మొదటికే మోసం వస్తుంది. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా తనదైన ముద్ర వేసే ప్రయత్నంలో బిజీగా ఉన్నారు. పార్టీలో నెంబర్ టూగా ఉన్న నాదెండ్ల మనోహర్ కూడా మంత్రిగా బిజీగా ఉన్నారు. పార్టీ వ్యవహారాలపై ముఖ్యనేతల దృష్టి తగ్గింది. ఇలాంటి సమయంలో అనవసర వివాదాలు తెరపైకి వస్తున్నాయి. ఇటీవల తెరపైకి వచ్చిన అల్లు అర్జున్ ఇష్యూ అసలు వివాదమే కాదు. ఆయన మైండ్ పూర్తిగా రాజకీయాలకు అతీతం. రాజకీయంగా అయితే ఆయన మద్దతు పవన్కు తప్ప ఇంకెవరికీ ఉండదు. స్నేహితుల కోసం ఎక్కడికైనా వెళ్తా అని చెప్పాడు. నంద్యాల వెళ్లినా, తాడిపత్రి ఎమ్మెల్యేతో పార్టీ చేసుకున్నా, చిన్న సినిమా ఫంక్షన్కు వెళ్లినా అది స్నేహం కోసమే. ఈ విషయాన్నే ఆ సినిమా ఫంక్షన్లో చెప్పాడు. కానీ జరుగుతున్న రాజకీయం వేరు. పవన్ కు అల్లు అర్జున్ గతంలోనే మద్దతు ప్రకటించారు. ఆయన కుటుంబాన్ని కాదని వేరే పార్టీ వైపు వెళ్లే అవకాశం ఉండదని అందరికీ తెలుసు. ఈ విషయంలో అల్లు అర్జున్ వ్యవహార శైలి అర్థం చేసుకొని ఆయన విషయంలో జనసేన పార్టీ వీలైనంత వరకు వివాదాలు సృష్టించుకోకుండా వెళ్లడమే మంచిదన్న అభిప్రాయం వినిపిస్తోంది. అసలు పవన్ కళ్యాణ్ ఇటీవల బెంగళూరు వెళ్ళినప్పుడు పుష్ప సినిమా గురించి, అందులో హీరో పాత్రధారి అల్లు అర్జున్ నటించిన ఎర్రచందనం స్మగ్లర్ గురించి కామెంట్ చేయడమే పెద్ద అవివేకం. అది కేవలం సినిమానే స్పృహ లేకుండా అనవసరంగా ఆ పాత్రపై కామెంట్ చేసి లేనిపోని వివాదం సృష్టించారు. అది అంతటితో ఆగలేదు. ఇప్పుడు తాజాగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్, అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి వంటి వాళ్ళు కలగచేసుకొని చేస్తున్న వ్యాఖ్యలతో ఈ వివాదం పెరుగుతుంది తప్ప తగ్గడం లేదు. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ పరిణితితో వ్యవహరించి వెంటనే జోక్యం చేసుకొని ఈ వివాదానికి చెక్ పెట్టాలని, ఈ వివాదాన్ని వాడేసుకోవాలనుకుంటున్న వైసీపీకి షాక్ ఇచ్చినట్లవుతుందని వారు అభిప్రాయపడుతున్నారు. పవన్ పట్టించుకుంటారో లేదో మరి చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.